శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం క్రితం సత్సంగంలో ఏం చెప్పుకున్నామంటే, గురువుగారిని పక్క గ్రామం వాళ్ళు ఏదో శక్తి ఆవహిస్తోందని చెప్పి తమను రక్షించమని ప్రార్థిస్తారు. దానికి గురువుగారు ఆ శక్తిని అక్కడి నుంచి నిర్మూలించడానికి బయలుదేరతారు. కొండలు గుట్టలు దట్టమైన అడవుల్లో నుంచి వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఈ ప్రయాణంలో వర్మగారు కూడా పాలు పంచుకుంటారు. వర్మగారు కూడా ఎంతో కష్టం మీద గురువుగారితో ప్రయాణిస్తూ ఉంటారు. ఆ కొండల్లో గుట్టల్లో పడి అక్కడ వెళ్ళే దావులోనేమో ఎన్నో గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల వాళ్ళందరూ ఆయనకి పాద ప్రక్షాళన చేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉంటారు. ఆఖరికి వాళ్ళ మొత్తం మీద ఏ గ్రామంలో అయితే ఆ శక్తి పీడిస్తుందన్నారో ఆ గ్రామంలోకి వస్తారనమాట అండి. ఆ వచ్చే దారిలో వర్మగారు గుర్రం మీద నుంచి 2 సార్లు జారి పడతారనమాట. ఆయన వర్మగారు కొంచెం వెనకబడి మొత్తం మీద ఆ గ్రామానికి వస్తారు. గురువుగారు వాకిట్లో ఒక మంచం మీద కూర్చుని ఇల్లంతా కలియజూడడం మొదలుపెట్టారట. ఆయన ముఖం ఒక అసామాన్య వర్చస్సుతో వెలిగిపోవడం చూచి వర్మ ఆశ్చర్యపోయారట. కొద్దిసేపట్లో గురువుగారి మాటను అనుసరించి ఆ ఊరి వాళ్ళు చిలకడ దుంపలు కాల్చి వారికి ఇచ్చారట. సాయంత్రం 4 గంటల వరకు శ్రీ గురువుగారు తమ కార్యక్రమం గురించి మాట్లాడలేట. అక్కడ ఏం చేస్తారో దాని గురించి ఏమీ గురువుగారు మాట్లాడలేట. అయినా ఆయన వైఖరి చూస్తే ఆయన మౌనంగా ఆంతర్యంలో తమ అతిలౌకిక కార్యాన్ని సంకల్ప మాత్రంతో చక్కదిద్దుతున్నట్లు వర్మగారికి తోచింది. అంటే ఆయన అట్లా కూర్చునే అక్కడ జరగవలసిన కార్యక్రమాన్ని జరిపించేస్తున్నారు అన్నట్టుగా వర్మగారికి తోచింది. అలా తమను గమనిస్తున్న వర్మగారితో గురువుగారు, ఏమిటి ఆలోచిస్తున్నావు వర్మబాబు అన్నారట. ఏమీ లేదు, మిమ్మల్నే చూస్తున్నా అంతే అన్నట్ట. ఓహో అలాగా అన్నారట గురువుగారు అని కళ్ళు మూసుకుని చాలాసేపు కూర్చున్నారట. తర్వాత చివాలున లేచి తొందరగా 3 మేకలు తేవలసిందని అక్కడ వారిని ఆజ్ఞాపించి తన చొక్కా తీసేశారు గురువుగారు. 3 మేకలు తెమ్మని చెప్పి ఆయన చొక్కా తీశారట. కర్పూరం ముక్కలు ఒక్కొక్క కొబ్బరికాయ మీద ఒక్కొక్కటి పెట్టి తెచ్చిన మేకలో ఒకటి ఒక చోట నేలలో పాతారు. తర్వాత కొబ్బరికాయల మీద పెట్టిన కర్పూరం ముక్కలు వెలిగించి అందరినీ అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు.
అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారట. ఈ క్రతువంతా చేస్తున్నారనమాట అండి అక్కడ. అంటే ఆ పీడని అక్కడి నుంచి పంపించేయడం అనమాట. మొదటి కొబ్బరికాయను తమ మంచం కింద విసిరారు. తరువాత ఒకటి దక్షిణానికి, మరొకటి ఉత్తరానికి విసిరారు. మొదటి కొబ్బరికాయనేమో ఆయన కూర్చున్న మంచం కిందకి విసిరారట. తర్వాత ఒకటి దక్షిణానికి, తర్వాత ఒక ఉత్తరానికి విసిరారట కొబ్బరికాయలు. తర్వాత 8 కొబ్బరికాయలు 8 ఏళ్ల మీదకు విసిరారు. వెంటనే తమ మేనా దగ్గరికి వెళ్ళి అందులో కూర్చుంటూ పోదాం పదండి అన్నారు. బృందం అంతా తిరిగి ప్రయాణమైంది. మౌనంగా చూస్తూ ఉన్న వర్మగారి మనసులో ఏ ప్రశ్న బెదిరిందో గానీ ఆయన వైపు తిరిగి ఏమిటి అని అడిగారు గురువుగారు. ఆయన చెప్పింది ఏదో తమకు సరిగా వినబడనట్లు అప్పుడు వర్మగారు అడిగారు, నా అభిప్రాయం నిజమేనా చెప్పండి. అంతసేపు మీరు ఊరికే కూర్చున్నప్పుడు అక్కడ భూతాలన్నిటినీ ఒక చోటకి ఆవాహన చేసి నిలిపి వాటిలో ఉత్తమగతిని కోరిన వాటిని కరుణించి పంపేసి అవి తిరిగి రాకుండా మేకులు నేలలో దించడం దిగ్బంధం చేశారు. అయ్యో, మేకలు కాదండి, మేకులండి, క్షమించాలి, గబుక్కున అట్లా చదివాను. మేకులు అవి తిరిగి రాకుండా మేకులు నేలలో దించడం దిగ్బంధం చేశారు కదా అనేవి తిరిగి మరి ఇంకెప్పుడు ఆ ప్రదేశాన్ని సమీపించలేవా అని అడిగారు. అని అడిగారట, మీరు ఆ మేకులు దించేసి అక్కడ వాటిని కొబ్బరికాయలు కొట్టి అవన్నీ చేశారు కదా, అవి మళ్ళీ ఎప్పుడు రాకుండా చేశారా? ఆ శక్తిని అన్నింటినీ ఒక చోటకి ఆవాహన చేసి నిలిపి వాటిని ఉత్తమగతి కోరిన వాటిని కరుణించి పంపేశారు. మిగతావేమో ఎప్పుడు రాకుండా ఆ మేకులు నేలలో దించడం దిగ్బంధం చేశారు కదా అని అడిగారట. తాము చెప్పదలచిన విషయమైతే ఎన్నిసార్లు అడిగినా సమాధానం ఇవ్వక మిన్నకుంటే గురువుగారు ఈసారి కూడా మెదలకుండా ఊరుకున్నారు. ఆయన ఏం చెప్పలేట. అంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఏమి చెప్పదలిచింది ఏమీ లేకపోతే చెప్పకూడదు అనుకుంటే గురువుగారు ఏమీ చెప్పరు అని. కొన్ని క్షణాలాగి ఇలా అన్నారు, వర్మబాబు, ఆచార్యబాబు గట్టివాడు. అదే మాట కొంతసేపటి తర్వాత తిరిగి తిరిగి అన్నారు. ఆచార్యబాబు అంటే కృష్ణమాచార్య గారు. ఆ తర్వాత రాత్రి 9 గంటలకల్లా తిరిగి బసకు చేరారు బృందం అంతా. ఆ తర్వాత యథావిధిగా భోజనాలు అయ్యాయి. ఊరి వారంతా గురువుగారి గౌరవార్థం ఆటలు పాటలతో కాలం గడిపారు. అవి చూస్తున్న వర్మగారికి కాసేపటికి ఒక ఆలోచన వచ్చింది. ఈయనేమో చూస్తున్నారు, నాకు ఈయన ఏమేమో చేస్తున్నారు, నాకు అర్థం కావడం లేదు, కానీ నాకేమీ బోధించడం లేదే అని ఆయనకు అలానే కునుకు పట్టింది. ఏవేవో చేస్తున్నారు తప్ప నాకేం బోధించట్లేదు ఈయన అని అనుకుంటూనే అలాగా వర్మగారికి నిద్ర వచ్చింట. కొంతసేపటికి గురువుగారు ఆయన నిద్రలేపి అలా బయటకు పోయి చూచిరా, అయితే ఈ ఆవరణ దాటి దూరం పోవద్దు, పులి తిరుగుతోంది అన్నారు. వర్మగారు ఇంతలో లఘుశంకకు బయటకు వెడుతుండగా తిరిగి గురువుగారు అన్నారు, గురువు మాట ఉల్లంఘించకూడదు అని. తిరిగి వచ్చిన వర్మ గురువుగారిని అడిగాడు, అయ్యా మేము కొండ మీద దారి తప్పినట్లు మీకు తెలుసా? తెలుసన్నట్టు చిరునవ్వుతో తల ఊపారు గురువుగారు. అయితే అలా ఎందుకు జరగనిచ్చారు? నీకేమీ ప్రమాదం జరగదు కదా?
తిరిగి ఇద్దరు మౌనంలో మునిగిపోయారు. వర్మగారికి నిద్ర ముంచుకొస్తుంది. అప్పుడు వీళ్ళు దారి తప్పారు కదండి వర్మగారు వాళ్ళు, మేము తప్పుతామని దారి తప్పుతామని మీకు తెలుసా అంటే తెలుసా అని అన్నట్టుగా ఆయన నవ్వుతారు, తల ఊపుతారనమాట. అయితే అలా ఎందుకు జరగనిచ్చారంటే నీకేం ప్రమాదం జరగదు కదా అన్నారట. అది తర్వాత వర్మగారి నిద్ర ముంచుకొస్తుంట. కళ్ళు ఎంత తెరిచి ఉంచుకుందామన్నా మూతపడుతున్నాయి. అలా కునుకు పట్టిన కొన్ని నిమిషాలకు గురువుగారు మళ్ళీ పిలిచారు, వర్మబాబు వర్మబాబు నిద్రపోతున్నావా అని. అవును అన్నారు వర్మ కొంచెం విసుగ్గా. నిద్రపోతే పురుషుడే కాదు ఎవడైనా సరే. పురుషుడంటే ఎవరో తెలుసా? తెలియదు. అయితే నేను చెబుతానుండు, ఎప్పుడు నిద్ర అసలు పోనివాడే పురుషుడంటే. పురుషుడంటే ఏంటంటే అస్సలు నిద్రపోనివాడినే పురుషుడు అంటారట. ఎత్తైన పర్వతం, దాని శిఖరాన ఒక ఆశ్రమం ఉందనుకో, అందులో ఒక ఋషి కూర్చుని క్రింద లోయలోకి చూస్తున్నాడనుకో, క్రింద ప్రవహిస్తున్న మూడు సెలయేళ్లలో తాను పైనుంచి ఒకేసారి ఎలా చూడగలడో అలానే నిద్ర, మెలకువ, స్వప్నావస్థలు మూడింటిని వాటికి అతీతంగా తానుండి వాటి చేత తాకబడక వాటిని గుర్తించగల వాడెవడో వాడే పురుషుడంటే, లేనివాడు పురుషుడు కాదు అని చెప్పారట గురువుగారు. అంటే పురుషుడంటే ఎవరంటే, ఇక్కడ ఎత్తైన పర్వతాన్ని దాని శిఖరాన ఒక ఆశ్రమం ఉందనుకో, అందులో ఒక ఋషి కూర్చుని క్రింద లోయలోకి చూస్తుంటే ఆ కింద ప్రవహిస్తున్న మూడు సెలయేళ్ళు ఒకేసారి చూడగలుగుతాడండి. మూడు సెలయేళ్ళు పెడుతుంటే ఒకేసారి చూడగలుగుతాడు. అలానే నిద్ర, మెలకువ, స్వప్నావస్థ ఈ మూడింటికి అతీతంగా ఉండి ఆయన వాటి చేత తాకబడక, అవేమీ ఈయనకేమీ రావు మనలాగా, వాటిని గుర్తించగలవాడెవడో, వాటిని గుర్తిస్తూ ఉంటారు కానీ వాళ్ళకి రావు, అవి ఆ అవస్థలు వాళ్ళకు ఉండవు అనమాట. అవి వాడెవడో వాడే పురుషుడంటే, లేనివాడు పురుషుడే కాదు అన్నారట. అయితే గురువుగారు మీరు నిద్రపోరా? కొంచెం కొంటెగా చనువుగా అడిగాడు వర్మగారు. మీ దాకా ఎందుకు, నేను ఒక సన్యాసిని కూడా చూడలేదు నిద్రపోనివాడిని. నిద్రపోయే మనిషి మనిషే కాడు, పడుకునే గుర్రం గుర్రము కాదు. బాబు నేను నిద్రపోయి 40 ఏండ్లు దాటిపోయిందంటే నమ్ముతావు అంటే వెంటనే సంభాషణ మళ్ళించి, నన్ను మీరు యవ్వనంలో చూసి ఉండవలసిందిట. వంట పాత్రలు సామాన్లు అన్నీ ఒక సైకిల్కి కట్టి అది నడిపించుకొని కొండకట్ట పడి పైకెక్కి శిఖరాన కావలసినంత కాలం ఉండి చివరికి అన్నిటినీ తీసుకుని దిగిరావడమే. ఆయన మంచి యంగ్గా ఉన్నప్పుడు వంట సామాన్లు అన్నీ సైకిల్ కట్టుకుని వెళ్ళిపోయి ఒక పైన ఒక కొండ మీదకి అలా వెళ్ళిపోయేవారు, ఒక శిఖరాలకు వెళ్ళిపోయేవారు అనమాట. అక్కడ కావాల్సినంత కాలం ఉండి మళ్ళీ అవన్నీ కట్టుకుని దిగొచ్చేవారట. అప్పటి దేహకాంతి జనానికి వింతగా తోచేది. రాత్రిళ్ళు కొండ మీద నేను సంచరిస్తుంటే దూరానున్న పల్లె వాళ్లకు నా దేహం కొండ మీద పెట్రోమాక్స్ దీపంలా వెలుగుతూ కనిపించేదట. దూరంలో ఆయన కొండ శిఖరాల మీద ఉన్నప్పుడు ఆ పల్లెల్లో ఉండేవాళ్ళు వాళ్ళు జనం వింతగా చెప్పుకునేవారట. ఈయన అక్కడ నడుస్తుంటే ఆ పల్లె వాళ్ళకి ఆయన శరీరం ఒక పెట్రోమాక్స్ లైట్ లాగా కనిపిస్తూ ఉండేదటండి. అలా ఉండేట ఆయన శరీరం. వర్మగారు, మీరు చెప్పిన యోగ స్థితి నిద్రను జయించే స్థితి నాకు ఎప్పుడైనా వస్తుందంటారా? వర్మగారు అడిగారనమాట అండి. మీరు చెప్పిన యోగ స్థితి ఉంది కదా, మూడు స్థితులకు అతీతమైన, నిద్ర మెలకువ స్వప్నావస్థలకు అతీతమైన స్థితి, ఆ స్థితి గురించి అన్నమాట అండి. నిద్రను జయించే స్థితి నాకు ఎప్పుడైనా వస్తుందంటారా అన్నారు. గురువుగారు అన్నారట, వస్తుంది, కానీ పతంజలి మహర్షి చెప్పిన యమ నియమాలు అభ్యసించాలి. వస్తుంది కానీ పతంజలి మహర్షి చెప్పారు కదా యమ నియమాలు, వాటిని అన్నింటినీ అభ్యసిస్తే కానీ రాదు అన్నారట. అదంతా గురు కటాక్షం వల్ల వస్తుంది, అంతవరకు జన్మలు ఉంటాయి అని చెప్పారు. అదంతా గురు కటాక్షం వల్ల వస్తుంది, అంతవరకు జన్మలు అనేవి మాత్రం ఉంటాయి అన్నారట వర్మగారు. అయితే ఎప్పుడు బాబు నాకు ఆ స్థితి కలిగేది అని అడిగాట గురువుగారు. అదే అడగవద్దు, నా చేత నేను నీ చేత నేను చేయిస్తాను, చూడు చెయ్యెత్తి ఆశీర్వదిస్తున్నాను, నీకు తిరుగులేదు, నీవు అమెరికా పెడతావు, నీకు సమస్తం వస్తుంది అన్నారట గురువుగారు. అది అడగవద్దు, నీ చేత నేను చేయిస్తాను అని చెప్పి చెయ్యెత్తి ఆశీర్వదిస్తున్నాను, నీకు తిరుగులేదు, నువ్వు అమెరికా కూడా పెడతావు, నీకు సమస్తం వస్తుందని చెప్పారట. వర్మగారు అన్నారట, అంతా మీ దయ, ఆచార్యబాబు గారి దయ అన్నారట. గురువుగారు ఎప్పుడూ ఆచార్యబాబు మాట వింటుండు అన్నారట. అంటే కృష్ణమాచార్య గారి మాట విను అని చెప్పారట. కృష్ణమాచార్య గారు అంటే చాలా ఇష్టం, ప్రేమ, గౌరవం అన్నమాట గురువుగారికి. తర్వాత వర్మ గురువుగారి పక్కనే కూర్చుని ఉన్నారు. ఊరి ప్రజలంతా వచ్చి తండోపతండాలుగా గురువుగారి పాదాలు తాకి నమస్కరించి వెళ్ళారు. అది చూస్తూ ఆశ్చర్యానందాలు పొందుతున్న వర్మగారితో అన్నారు గురువుగారు, నేను వింధ్యాపర్వతంలో ఎక్కడ తిరుగుతున్నా ఇలానే జరుగుతుంది, అందుకే నేను బస్తీలకు ఎన్నడూ రాను. వీళ్ళందరికీ దేవునికి అగరత్తి పెట్టడం నేనే నేర్పాను. దేవుడికి అగరత్తి పెట్టడం కూడా గురువుగారు నేర్పారట. వీళ్ళల్లో కొన్ని జాతులకు నరమాంస భక్షణ, అందుకోసం నరహత్య అలవాటు ఉండేది. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఈ జాతుల్లో నరమాంసం తినేవాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా మాన్పించి ఆయన సంస్కరించారు. అది నేనే తొలగించాను, ఆయనే తొలగించారనమాట అండి వాళ్ళకున్న అలవాటును అంటూ తన అలవాటు ప్రకారం అకస్మాత్తుగా లేస్తూ ఇక పోదాం అన్నారు గురువుగారు. వర్మకు ఎక్కడికో అర్థం కాలేదు. తర్వాత తెలిసింది ఆ ఊరి ప్రజల ఆలయం నిర్మిస్తున్నారని, దానికోసం గురువుగారు నవరత్నాలు తెప్పించారని. ఆ క్షేత్రానికి చేరగానే పంతులు గారిని మంత్రం చదవమని ఆ నవరత్నాలను గుంటలో స్థాపించి ఒక మొక్కను అందులో పాతి రాయి అడ్డుపెట్టి దాని మీద ప్రమిద దీపం పెట్టారు. తరువాత ఆ జనం అన్నారు, మీరిక ముందు ఏ కష్టాలు, ఆ జనంతో అన్నారనమాట అండి గురువుగారు, మీరిక ముందు ఏ కష్టాలు వచ్చినా సరే మీరు ఈ దీపం చుట్టూ చేరి వాటిని ఈ దీపంతో చెప్పుకోండి, దాని మీద పందిరి కప్పి రోజు అందులో భజన చెయ్యండి, ఇది రామాలయం అంటూ వెలిగించిన కర్పూరం ముద్దను ఆలయానికి అన్ని వైపులా విసిరారు. ఆలయం అంటే మనం ఏదో పెద్ద ఆలయం అనుకుంటామండి, సిమెంటు ఇటుకలు వేసి కట్టి, కానీ కాదండి, ఒక చిన్న పైన దాని మీద పరుస్తారు అంతేనండి. దాని మీద ఒక రాయి పెట్టి అందులో నవరత్నాలు ఒక గుంట తవ్వారట, అందులో నవరత్నాలు వేశారట, ఒక మొక్క అందులో పాతారట, రాయి అడ్డు పెట్టి దాని మీద ప్రమిద దీపం పెట్టారట. పెట్టి ఏం చెప్పారట, మీరు ఇక ముందు ఏ కష్టాలు వచ్చినా సరే మీరు ఈ దీపం చుట్టూ చేరి వాటిని ఈ దీపంతో చెప్పుకోండి, ఆ దీపానికే చెప్పుకోండి, దాని మీద పందిరి కప్పండి, ఓ పందిరి కప్పమన్నారట. అంతే, ఏమీ లేదు. ఇంకా రోజు అందులో భజనలు చేయండి, ఇది రామాలయం అని చెప్పారు. అదే ఇంకా ఆయన మాట అంటే వాళ్ళకి వేదవాక్ అనమాట. అది రామాలయం అంటే ఇక రామాలయం, అలా పూజ చేస్తూనే ఉంటారు వాళ్ళు అంటూ వెలిగించిన కర్పూర ముద్దను ఆలయానికి అన్ని వైపులా విసిరారట. ఆ తర్వాత గురువుగారు స్థిమితంగా కూర్చుని ఒక డైరీలో తనకు నిత్యం ఉన్న అలవాటు ప్రకారం శ్రద్ధగా ఏదో రాస్తున్నారు. వ్రాయడం అయ్యాక వర్మగారు అడిగారు, గురువుగారు మీరు డైరీలో ఏమేమి వ్రాస్తారు అని. ఆయన ఏదో డైరీలో రాసుకుంటున్నారట. అంతా ఈ క్రతువు అంతా అయిపోయిన తర్వాత రాసుకుంటుంటే వర్మగారు అడిగారట, గురువుగారు మీరు డైరీలో ఏమేమి రాస్తారు అసలు అని అడిగారట. ఏముంది, నేను ఇవాళ చేసిన పనులు, ఏ వ్యక్తులను కలుసుకున్నాను, వారికి నాకు గల సంబంధం ఏమిటి, నేను చేసిన ఆలయ ప్రతిష్ట పనులు, టైము, ఇలా మీరు ఎన్ని ఆలయాలు స్థాపించారు ఇంతవరకు? సుమారు 900 పైన ఉంటాయి బాబు. ఇలాంటివి 900 పైన స్థాపించారటండి ఆలయాలు గురువుగారు. వర్మ, మరి ఊళ్ళోని ఏదో ఒకనాడు ఏ మహాత్ముడి నివాసం వలనో అభివృద్ధి అయ్యి తర్వాత నగరాలుగా అవుతాయంటారే, మీరు కూడా ఈ ప్రతిష్టాపనలు చేయడంలో అంతటి మహత్కార్యాన్ని దృష్టిలో ఉంచుకుని చేస్తున్నారు అనుకుంటానే. వింధ్యా పర్వతం అంతా ఏనాటికైనా ప్లేన్స్ అంటే మైదానాలుగా అవుతాయా? అందులో కొందరు తత్వజ్ఞులు 60,000 సంవత్సరాలకు ఒకసారి భూతలం మారుతుందంటారు. అసలు సంగతి ఏమిటో మీరు చెప్పండి అన్నారట. అదంతా అక్షరాల నిజం, కారణం లేకుండా ఏమీ ఉండదు అని చెప్పారట. అదంతా నిజమే, కారణం లేకుండా ఏమి ఉండదు, అన్నీ అవుతాయి, ఎంతో గొప్పవి ఇవన్నీ అని చెప్పారట. వీళ్ళంతా అంటే అడవి జాతి వాళ్ళని చూపుతూ ఋషులు, మామూలు మనుషులు కారు వాళ్ళు, ఋషులటండి, మామూలు మనుషులు కారట. పాపం హద్దులు మీరి పెరిగితే భూమికి భారం అవుతుంది. ఆ పాపానికి సరితూగే ధర్మం లేకపోతే భూమి భరించలేదు. మీ నగరాల్లో నిరంతరం జరిగే పాపాలన్నిటితో వీరు ఈ రామాలయంలో చేసే భక్తి వారి జీవితాల్లోని ధర్మం సరితూగుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ఆ గురువుగారు ఏం చెప్పారంటే, మీరు నగరాల్లో నిరంతరం చేసే ఈ పాపాలు, మనం చేసే పాపాలు ఉంటాయి కదండి, ఆ వాటిలతో వీళ్ళు ఈ అడవి జాతుల వాళ్ళు ఉన్నారు కదా, రామాలయంలో చేసే భక్తి వారి జీవితాల్లోని ధర్మము సరితూగుతాయటండి. అలా ఉంటుంటే వాళ్ళ భక్తి అంతలాగా ఉందట, మన పాపాలేమో అంత అంత ఉన్నాయన్నమాట అండి. వాళ్ళ భక్తితో ఈక్వల్గా మన పాపాలు ఉన్నాయంట నగరాల్లో, అది చెప్తున్నారు. మధ్యాహ్నం 12 గంటలయ్యింది. వర్మగారు కొంచెం అలసట చెంది ఉన్నారు కాబోలు. తిరుగు ప్రయాణం కొంచెం వాయిదా పడితే బాగుండును అనుకుంటున్నారు. సరిగ్గా అదే సమయాన్ని శ్రీ గురువు గారు ప్రయాణం ఆపమన్నారు. వర్మగారిని చూసి వర్మబాబు గుర్రం ఎక్కు అన్నారు. వర్మగారికి ఉలుకొచ్చి నేను ఇక ఆశ్రమం దగ్గర తప్ప దిగను అన్నారు పట్టుదలతో. నీ ధైర్యం నాకు తెలుసులే ఆచార్య బాబు అంటూ ఆ అర్ధోక్తి వదిలారు చిరునవ్వుతో గురువుగారు. బృందం అంతా ఎడతెగ సాగుతూనే ఉంది. మొదలయ్యారటండి, వాళ్ళు వెళుతున్నారు. సాయంత్రం 6:30 అయ్యేసరికి గురువుగారి మేన 5-6 పర్లాంగులు వెనకపడ్డది. తక్కిన బృందం అంతా ముందు వచ్చేస్తున్నారు. సూర్యాస్తమ సమయం అయ్యి చీకటి కూడా పడుతుంది. ఆ లోయలో అరణ్యంలో సంధ్యవేళ ఎంతో ఒంటరిగా అనిపించింది అందరికీ. అందులో శ్రీ వర్మగారికి మరీను. గుర్రం గుట్టలు ఎక్కుతూ దిగుతుంటే దాని వీపునున్న జీను జారుతుంది. ఎంతో పట్టుదలతో దాన్ని కరుచుకు కూర్చున్న వర్మగారు చివరకు దాని వీపు నుంచి జారి కింద పడ్డారు. ఈయన మళ్ళీ పడ్డారటండి వీపు నుంచి జారి. అంటే కొండలు గుట్టలు లోయలు కదా, దాంట్లో ఈయనకి అలవాటు కూడా లేదు. తిరిగి వెంటనే ఎగిరి దాని వీపునెక్కి ఓపిక లేదు. కాళ్ళు నడుము తొడలు అంతా హోనం హోనం అయి ఉన్నాయి. పాపం ఒక్క క్షణంలో గురువుగారితో తానన్న పంతం గుర్తుంచి వర్మగారికి నేను ఆశ్రమం చేరేదాకా దిగను దిగను అని దిగినందుకు చివరకు బలవంతాన్న ఈ రూపేణా దిగక తప్పలేదు. నేను ఆశ్రమం వచ్చే వరకు దిగనని ముందైనా పంతంగా అన్నారు కదా, ఈ రూపంలో అయినా దిగక తప్పలేదు అనుకుంటున్నారు. ఆ చుట్టూ వాతావరణాన్ని బట్టి కాబోలు వర్మలో దొర్లిపోతున్న భావ పరంపరలు దెయ్యాలు భూతాలు ప్రస్తావన వైపుకు మళ్ళాయి. అక్కడ వాతావరణం అంతా చూసేసరికి ఆయనకి మళ్ళీ దెయ్యాలు భూతాలు వాటి మీదకి వెళ్ళింది. ఇంతలో గురువుగారి మేనా వచ్చి తక్కిన బృందాన్ని కలుసుకుంది. ఏం ఉండిపోయారు అని అడిగారు గురువుగారు. ఏం ఉండిపోయారేంటి అని అడిగారట. జారిపోతుంది జీను, కానీ దిగను తిరిగి అన్నాడు పంతానికి వర్మగారు జీను సవరించుకొని సరిగ్గా కూర్చుంటూ. ఇంకెక్కడా దారిలో జనం నమస్కారాలు చేసుకోవడానికి వాటికి ఆపకండర్రా, తిన్నగా ఆశ్రమం చేరుకోవాలి అన్నారు. ఇంకెక్కడ జనాలు నమస్కారాలు చేసుకోవడానికి వాటికి ఆపద్దు, మన ఆశ్రమం చేరుకోవాలి పదండి అన్నారట. తన మేనా మోస్తున్న వారితోనూ తక్కిన బృందంతోనూ గురువుగారు వర్మకేసి చూసి ఎలా ఉన్నావు అని అడిగారు. బాగానే ఉన్నాను అన్నట్ట వర్మగారు. తక్కిన వాళ్ళు ఏరి వాళ్ళు గుర్రాలు దిగారు అన్నట్ట. ఇంతలో బృందంలోని ఒకడు స్పృహ తప్పి పడిపోయాడు. అందరూ ఆందోళన పడుతున్నారు. గురువుగారు, వర్మబాబు నువ్వు డాక్టరు కదా? వర్మగారు, కాదు. అయితే ఏం, వెళ్ళి వాడి సంగతి చూడు అన్నట్ట. మీరు చెప్పారు కనుక చూస్తానని వర్మగారు వెళ్ళి తన గురుదేవులైన మాస్టర్ సివివి గారిని స్మరించి ఆ పడిపోయిన వ్యక్తి నుదుటిని తాకారు. వెంటనే అతడు లేచాడు. తిరిగి బృందం సాగిపోతుంది. ఒక అతను పడిపోయేట స్పృహ తప్పి. అప్పుడు వర్మబాబు నువ్వు డాక్టరు కదా అంటే కాదండి అన్నట్ట. అయితే ఏమైంది, వెళ్ళి చూసిరా అన్నట్ట. అప్పుడు ఈయన వెళ్ళి వర్మగారు గురువుగారు చెప్పారు కదా అని చెప్పి ఆయన వర్మగారు వెళ్ళి వారి గురువైన మాస్టర్ సివివి గారిని స్మరించి ఆ పడిపోయిన వ్యక్తి నుదుటిని తాకితే వెంటనే అతను లేచాట. తిరిగి బృందం సాగిపోతుంది. ఒక మరుగు దాటుతుండగా గురువుగారు వర్మగారితో అన్నారు, ఒళ్ళంతా హోనం అయ్యింది వర్మబాబు. అదేమీ మీరు మేనాలో కూర్చున్నారు కదా, అయితే ఈ బాధ నాకు రాకుంటే వాళ్ళ పల్లకి ఎలా మోస్తారు? ఇది ఇంపార్టెంట్ అండి చాలా.
ఆయన ఒళ్ళంతా హోనం అయ్యింది వర్మబాబు అన్నారట గురువుగారు. అదేంటి మీరే మేనాలో హాయిగా కూర్చున్నారు కదా, మీ ఒళ్ళు ఎందుకు హోనం అవుతుంది అన్నట్టుగా వర్మగారు అంటే, ఏం లేదు, ఆయన ఏమన్నారట, ఈ బాధ కనుక నాకు రాకపోతే, అంటే ఆ ఒళ్ళు నొప్పులు అవన్నీ ఈయనకి రాకపోతే వాళ్ళు పల్లకి ఎలా మోస్తారు అంటే ఆ మోసే వాళ్ళ బాధ అంతా ఈయన భరిస్తున్నారనమాట అండి. అది వర్మగారికి అప్పుడు అర్థమైంది, ఆ మేనా మోసేవాళ్ళు ఏ శ్రమ లేకుండా ఏకధాటిన అన్ని మైళ్ళు ఎలా మేనా మోయగలిగారు, అది ఆయన భరిస్తున్నారండి ఆ బాధ అంతా. వాళ్ళు ఈజీగా మోసేస్తున్నారు, ఆ పెయిన్ అంతా ఆయన భరిస్తున్నారనమాట. వారి బాధనన్న అంతటినీ పల్లకీల్లో కూర్చున్న ఆయనే స్వీకరిస్తున్నారని మళ్ళీ గురువుగారే అన్నారు. మేనా ఏమీ సుఖమైంది కాదు, మానసికంగా బాధ జాస్తి. మరికొంతసేపటికి గురువుగారు దిగి నడిచారు. బుధవారం అర్ధరాత్రి 12 గంటలకి భీమసింగి ఆశ్రమం చేరారు అంతా. ప్రయాణంలో దసిపోయిన వర్మ, అలసిపోయిన వర్మ భీమసింగి చేరగానే హాయిగా వెన్నువాల్చవచ్చని కలలుగన్నారేమో కానీ గురువుగారు మాత్రం ఆదేశపూర్వకంగా వర్మబాబు స్నానం చెయ్యి అన్నారట. ఆయన హాయిగా రెస్ట్ తీసుకుందాం అనుకునేసరికి వచ్చేసారు వీళ్ళు. వచ్చేసరికి స్నానం చేయమన్నారట ఆయన. ఈయన రెస్ట్ తీసుకుందాం అనేసరికి ఆయన ఆజ్ఞకు తిరిగేముంది, అందులోనూ వేడి నీళ్ళు సిద్ధం అయ్యాయి. తర్వాత యథావిధంగా భోజనం చేసేసరికి తెల్లవారుజామున 3 గంటలైంది. తర్వాత పడుకుని కునుకు తీయబోతున్న వర్మను ఉద్దేశించి గురువుగారు ఒళ్ళంతా బాగా నొప్పిగా ఉందా అని అడిగారు. బాగాను అన్నారు వర్మగారు. నా పక్కన పడుకో ఎంతో ప్రేమతో అన్నారు ఆయన. అంత చనువు ప్రేమ వ్యక్తం చేసిన గురువుగారి పట్ల వారి మాట వినడం తరువాయి వర్మగారు ఆయన పక్కన పడుకున్నారు. తండ్రి పక్కలో చంటి బిడ్డలాగా అనమాట అండి. 1-2 గంటల్లో ఆ ఒళ్ళు నొప్పులంతా ఏమైందో మచ్చుకు లేకుండా పోయింది. ఎప్పుడైతే గురువుగారి పక్కన ఆయన పడుకున్నారో అప్పుడు ఈయనకి ఇంకా ఆ ఒళ్ళు నొప్పులు ఏమీ మచ్చుకు కూడా లేవుట. అసలు అంత ప్రయాణం తాను చెయ్యలేదేమో, అంతా ఒక స్వప్నంగా తోచింది వర్మగారికి. అంతలా అయిపోయింది అనమాట. అది కలేమో అన్నట్టుగా అయిపోయింది అనమాట అండి. అసలు ఎక్కడ ఒళ్ళు నొప్పులు కానీ ఏమీ లేవుట ఆయన పక్కన పడుకునేసరికి. ఇంతలో అక్కడున్న వారందరినీ ఎటువైపు వాళ్ళని అటు పంపించేశారు. అంతా వెళ్ళాక అన్నారు గురువుగారు, నాకు కావాల్సిందంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు, వీళ్ళంతా అంటూ అక్కడ ఆయనకు సేవ చేస్తున్న వాళ్ళందరినీ గురించి కొన్ని మాటలు చెప్పి తిరిగి ఇలా అన్నారు. నాకు 20 సంవత్సరాల క్రితం ఆరోగ్యం దెబ్బతిన్నది, ఎవరు నయం చేయలేకపోయారు. చివరకు మన ఆచార్య బాబు తగ్గించారు, అంటే కృష్ణమాచార్య గారు అన్నమాట, తగ్గించారు. ఇంకెవ్వరి దగ్గర ఈ జన్మలో మందు తీసుకోను. నేను వయసులో ఉన్నప్పుడు నేను వండుకున్నది తప్ప తినలేదు. ఇప్పుడు ఇతరులు వండినది తినక తప్పడం లేదు. ఈ వ్యక్తులను ఇక్కడ ఉంచుకోక తప్పలేదు. ఇట్లా వెళ్ళిపోతున్నది అన్నట్టు ఆయన అన్ని విషయాలు చెప్తున్నారనమాట అండి. నీకు ఒక్కటి చెప్తాను, ఆ అలమారులో ఉన్న ఉత్తర రామచరితం తీసుకురా, తీసుకొచ్చి ఆ పుస్తకం తెరిచి ఏ పేజీ వస్తే ఆ పేజీ చదువు అన్నట్టు వర్మగారిని. వర్మగారు పుస్తకం తీసుకొచ్చి తెరిచారట. వర్మగారు చదివేశారు. అంతే, అసలు మనకు కనిపించే పదార్థం అసలు వాస్తవంగా లేదు బాబు. ఆ సత్యం తెలుసుకుంటే దాన్నే మహత్యం అంటారు, దాన్నే మిరాకిల్ అంటారట. అసలు మనం చూసేది ఏదైతే ఉన్నదో పదార్థం అంతా అసలు అది వాస్తవంగా లేదు అని చెప్తున్నారట. అది తెలుసుకుంటేనే దాన్నే మిరాకిల్ అంటారు, దాన్నే మహత్యం అంటారు అన్నారట. అంతకంటే అందులో ఏమీ లేదు. ఈ రోజు నుండి నీ బుర్రను ఆ వైపుకు పోనివ్వద్దు. మహాత్ములు చూసి వ్యామోహపడడం కానీ అవి చూపించే వారిని అందరినీ గౌరవించడం కానీ అవసరం లేదు. ఆ మహత్యాలు చూసి వ్యామోహపడడం కానీ, మహాత్ములు కదా, ఆ మహత్యాలు చూసి వ్యామోహపడడం కానీ అవి చూపించే వారిని అందరినీ గౌరవించడం కానీ అవసరం లేదు అని చెప్పారట. తరువాత సంభాషణలో ఏవేవో గొప్ప గొప్ప గ్రంథాల్లోని విషయాలు శ్రీ గురువుగారు మాటల్లో దొర్లాయి. వర్మగారికి ఆశ్చర్యం కలిగి అడిగారు, గురువుగారు ఇన్ని పుస్తకాలు మీరు ఎలా చదివారు అని. ఇన్ని పుస్తకాలు అసలు ఆయన ఏదో విషయాలన్నీ చెప్తుంటే గ్రంథాల్లోని విషయాలు వర్మగారు అడిగారట, గురువుగారు ఇన్ని పుస్తకాలు మీరు ఎలా చదివారండి అనేసి. ఆ ప్రశ్నకు సరిగా సమాధానం చెప్పకుండానే గురువుగారు అన్నారు, నువ్వు నీ చదువింకా చాలదు, పంచకావ్యాలు ప్రబంధాలు ఇవన్నీ చదువు అని చెప్పారట. ఆయన చెప్పకుండా నీ చదువు చాలదు, ఇంకా నువ్వు పంచకావ్యాలు ప్రబంధాలు ఇవన్నీ కూడా చదువు అన్నట్ట. వర్మగారు నా వల్ల కాదు, మీ అనుగ్రహం ఉంటే చదువుతానేమో మరి అన్నట్ట. గురువుగారు కానీ చదవలసిందే అన్నట్ట. ఆ తర్వాత ఆయన సుమారు గంటన్నర వరకు వివిధ ఉద్గ్రంథాలలోని పద్యాలు తెంపు లేకుండా ఒప్పజెప్పి వినిపించారు. అంతలో విషయం అకస్మాత్తుగా మార్చి, వర్మబాబు చూడు, అందరూ నిద్రపోయారో లేక ఎవరైనా మెలకుగా ఉన్నారో అన్నారట. చూచి వచ్చిన వర్మగారు అందరూ నిద్రపోతున్నారు అన్నారు. ఆ మాట వింటూనే గురువుగారు చూడు వాళ్ళంతా ఎట్లా ఉన్నారో, నిద్రలో చిక్కుకున్నంతకాలం ఇక తరుణోపాయం లేదు, నిద్రకు అతీతమైన స్థితిలో ఉండాలి. ఒకసారి ఆ స్థితి పొందితే ఆ స్థితి నుండి దిగజారడం ఉండదు. అది నిజమైన పురుష జీవనం అంటే. నిజమైన పురుషుడు అంటే ఏంటో చెప్పారు కదా, అది చెప్పారట. అలా ఉండడమే పురుష జీవనం. అంతవరకు అంత జంతు కక్షలోని వాళ్ళమే, అంతవరకు మనం పురుష కక్ష కాదు, అది జంతు కక్షలో ఉన్నట్టు మనం అని చెప్పారట. వర్మగారు మీరు హిమాలయాల దగ్గర నుంచి అంతా తిరిగామన్నారు, ఒకరిని అటువంటి వాళ్ళని చూడలేదంటారే అన్నారట. అప్పుడు వర్మగారు అడిగారట, హిమాలయాల దగ్గర నుంచి అంతా తిరిగానన్న అన్నారు కదా, అటువంటి వాళ్ళని చూడలేదంటారేంటి మరి అన్నారట. గురువుగారు అన్నారట, ఉంటారు, ఎందుకుండరు, కానీ తెలియనివ్వరు. యోగంలో అంతా అనుభవించవలసిందే కానీ మాటల్లో చెప్పలేదేమీ లేదు. ఎప్పుడూ ఒక ఆత్మతత్వాన్ని తప్ప మరేమీ చూడకూడదు అన్నట్టు. ఉంటారు ఉండకేమి, కానీ యోగంలో అంతా తెలియనివ్వరు వాళ్ళు అని చెప్పారట. గుర్రం మీద నుండి పడ్డం వల్ల కాబోలు వర్మకు చెయ్యి నొప్పిగా ఉంది. ఆ గుర్రం నుంచి పడ్డారు కదండి ఆయన, దాని తాలూకు పెయిన్ ఆయనకి ఉండిపోయింది అనమాట అండి. ఆ వర్మగారికి చెయ్యి నొప్పిగా ఉందట. ఆ సంగతి తెలిసిన వంట మనిషి అట్లకాడ ఒకటి తెచ్చి మంత్రం పెట్టమని గురువుగారికి ఇచ్చాడు. ఓ అట్లకాడ పట్టుకొచ్చారట, మంత్రం పెట్టండి ఆయనకి భుజం నొప్పిగా ఉంది కదా అని. నాకెందుకు బాబు మంత్రం అని వర్మ అంటుండగానే గురువుగారు అట్లకాడతో ఆ చేతిని రుద్దారు. మరుక్షణంలోనే ఆ నొప్పి మాయమైపోయింది. వెంటనే అట్లకాడతోటి నాకెందుకండి అంటుంటేనే గురువుగారు అట్లకాడతోటి రుద్దారట ఆ చేతి మీద. వెంటనే నొప్పి మాయమైపోయిందట. ఆశ్చర్యంతో వర్మగారు అన్నారు, అయితే నాకు ఇది వరకు వచ్చిన నడుం నొప్పి ఎన్ని రోజులుగానో తగ్గడం లేదు, దాన్ని కూడా మంత్రం వేయరా అని. గురువుగారు ముక్కు మీద వేలేసుకుంటూ అడగకూడదు ఎప్పుడు, ఇది కావాలి అది కావాలని అడగకూడదు అన్నట్టు. ఇది వరకు వచ్చిన నొప్పి ఎప్పుడో ఉందండి, అది కూడా తీసేయండి అని అడిగారట వర్మగారు. అంటే అలా అడగకూడదు ఎప్పుడని ముక్కు మీద వేలేసుకుని గురువుగారు చెప్పారట. అలా అడగకూడదు ఎప్పుడు, ఇది కావాలి అని అడగకూడదు అన్నారట. తరువాత తలంట్లు అయినాయి. అందుకోసం సుమారు 30 మంది సహాయపడి ఉంటారు. అయ్యాక వర్మగారిని పిలిచి గురువుగారు ఆయన నుదుట కుంకుమతో పెద్ద బొట్టు పెట్టి, అది వెంకటేశ్వర స్వామిలా ఉన్నావు, అశ్వారోహణ యోగం అయ్యింది, అరణ్య ప్రవేశం అయ్యింది, ఇక గజారోహణ యోగం మిగిలింది, అది నేనే చేయించాలి అన్నారట. వర్మగారితో అన్నారట. అశ్వారోహణ యోగం అయ్యిందంటే గుర్రం ఎక్కారు కదండి, అది అరణ్య ప్రవేశం కూడా అయ్యింది, ఇక గజారోహణ యోగం మిగిలింది అన్నారట. అంటే ఏనుగెక్కి వెళ్ళడం, అది నేనే చేయించాలి అన్నారట గురువుగారు. తక్కిన కథను సోదరులు వర్మగారు కొనసాగించే అవకాశం ఇవ్వక కలగలేదు, కలిగిన నాడు వ్రాస్తానేమో అన్నారు మాస్టర్ గారు. ఇంకా తర్వాత ఏం జరిగిందన్నది వర్మగారితో మాట్లాడడం మాస్టర్ గారికి కుదరలేదటండి. మళ్ళీ ఎప్పుడైనా కుదిరితే రాస్తానేమో అని చెప్పి అంటున్నారండి. తర్వాత అధ్యాయం ఏంటంటే చివరి దర్శనం. అది ఇది అంటే మాస్టర్ గారికి చివరి దర్శనం ఎప్పుడు చేసుకున్నారనేది ఆయన్ని మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.